స్కూల్స్లో మొత్తం కూడా ఇచ్చే కిట్స్ కానీ, స్కూల్ కిట్స్ కానీ, స్కూల్ బుక్స్లో కానీ ఎక్కడా రాజకీయాలతో సంబంధం లేనటువంటి అంశాలను పెట్టించి, పథకాలకు కూడా రాజకీయ పేర్లు లేకుండా చేసి, డొక్కా సీతమ్మ భోజనం అని, సర్వేపల్లి రాధాకృష్ణ గారి కిట్స్ అని, ఇలా ఒక వినూత్నమైనటువంటి ఆలోచన విధానంతో వెళ్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇవాళ స్కూల్స్ అన్నీ కూడా సన్నబియ్యం ఇస్తున్నాం. ఇవాళ టీచర్స్ కూడా అడుగుతా ఉన్నారు, మొన్న కూడా ఎమ్మెల్యేలు కొంతమంది అడిగారు, సన్నబియ్యం పెట్టిన తర్వాత డిమాండ్ పెరిగింది, బియ్యం సప్లై కూడా పెంచండి అని చెప్పి అడుగుతున్నారు. అంటే గతంలో పిల్లలు ఆ దొడ్డ బియ్యం తినలేక, స్కూల్లో తినక కొంతమంది స్కూళ్ళు మానేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేస్తున్నారు, దానివల్ల డిమాండ్ కూడా పెరిగిందని చెప్పి మరి గ్రామాల నుంచి మాకు రిప్రజెంటేషన్స్ వస్తున్నాయి. అంటే ఇవాళ ఎంత పారదర్శకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే దానికి ఇదే ఒక నిదర్శనం. చక్క రుచికరమైనటువంటి భోజనం, పోషకాలతో కూడుకున్నటువంటి భోజనం ఇవాళ పిల్లలకు అందిస్తూ ఉన్నారు. అలాగే మొన్న తల్లికి వందనం అంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఇంటికి ఒకటి ఇచ్చి అందరికీ ఇస్తా అని చెప్పి మోసం చేసి ఇంటికి ఒకరికి ఇస్తే అంటే మిగతా పిల్లలు చదువుకోకూడదా, పనికి వెళ్ళాలా, ఒకళ్ళే చదువుకోవాలా? అందుకనే ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకి ఇవాళ ఈ ప్రభుత్వం ఫీజు రింబ ఏదైతే తల్లికి వందనం కింద అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి తల్లుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నటువంటి ప్రభుత్వం, ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమంది ఉన్నా. అలాగే మరి మొన్న మెగా డిఎస్సి కండక్ట్ చేశాం. అసలు ఎంత సంతృప్తి నిజంగా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు ఎప్పుడు చేసినా డిఎస్సి కండక్ట్ చేసింది చాలా పారదర్శకంగా తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు కూటమి వచ్చాక కూడా చాలా పారదర్శకంగా చేసి దగ్గర దగ్గర పదహారు వేల పోస్టులు ఇవాళ భర్తీ చేశారు. ఎక్కడ కూడా చిన్న అబ్జెక్షన్స్ లేకుండా, టెక్నికల్ ప్రాబ్లం లేకుండా, మెరిట్కి మాకు అన్యాయం జరిగిందనే మాట లేకుండా, స్పోర్ట్స్ కోటా కూడా ఇచ్చి ఇవాళ భర్తీ చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిది. వాళ్ళ టీంని అందరినీ కూడా ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అభినందిస్తూ ఉన్నారు. ఇప్పటివరకు దగ్గర దగ్గర రెండు లక్షల మంది టీచర్ పోస్టుల్ని భర్తీ చేసినటువంటి ఘనత మటుకి నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుద్దని చెప్పి ఖచ్చితంగా మనం చెప్పచ్చు. ఇవాళ కౌన్సిలింగ్ విధానం ద్వారా ట్రాన్స్ఫర్స్లో కూడా ట్రాన్స్పరెంట్గా, ఎక్కడా కూడా ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా లేకుండా ట్రాన్స్పరెంట్గా ఇవాళ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ కానీ, మొన్న జరిగినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ జరిగినటువంటి విధానం కానీ, భర్తీ చేసినటువంటి విధానం కానీ చాలా అద్భుతంగా చేశారు. ఇవాళ ఇలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ రాష్ట్రంలో మరి చూసాం, ఐదేళ్ళు B C hostels, S C S T hostels maintenance లేక చాలా దారుణంగా ఉన్నాయి. ఇవాళ దశల వారీగా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అలాగే స్టడీ సర్కిల్స్ ఏమైపోయినా తెలీదు. B C study circle, S C S T B C study circles మొత్తం కూడా నిర్వీర్యం చేశారు. విదేశీ విద్య గతంలో దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల మందిని విదేశాలకు పంపిస్తే నూట పదహారు మందిని జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు పంపించారు. ఇవాళ బ్యాంక్స్తో టైఅప్ చేసి ఒక నూతన విధానంతో ప్రభుత్వమే సపోర్ట్ చేస్తూ ఇవాళ విదేశాలకు పంపించడానికి కూడా ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇవాళ స్కిల్స్ కానీ, అలాగే కాలేజెస్ కానీ, ఆ స్కిల్స్ కూడా వాళ్ళకి జాబ్ ఓరియంటెడ్ స్కిల్స్ ఇచ్చి రాబోయే ఇండస్ట్రీస్ ఇవాళ దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి వస్తున్నాయి. రాబోయే కాలంలో వాళ్ళందరినీ కూడా ఎంప్లాయ్మెంట్గా మన వాళ్ళనే తయారు చేయాలని చెప్పి ఇవాళ జాబ్ ఓరియంటెడ్ స్కిల్స్ కూడా ఇవాళ ట్రైనింగ్స్ ఇస్తున్నాం. ఇవాళ టెక్నాలజీ కూడా క్వాంటమ్ వ్యాలీ, మరి ఈరోజు చాలా సంస్థలు, గూగుల్ సంస్థ కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాబోతుందని ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి సంస్థల్లో అన్నింటిలో కూడా మన వాళ్ళకి ప్రతి ఒక్కరిని కూడా విద్యాబుద్ధులు, టెక్నాలజీ స్కిల్స్ కూడా డెవలప్ చేసి ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ ఐదేళ్లు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం విద్యా వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. పేద విద్యార్థుల్ని విద్యకు దూరం చేశారు, బకాయిలు పెట్టి ఇబ్బందులు పెట్టారు. ఇవన్నీ కూడా అధిగమించుకుంటూ ఇవాళ రాష్ట్రంలో ఒక బెస్ట్ నాలెడ్జ్ హబ్గా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయాలనేది గారి ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానికి తగిన విధంగానే ఇవాళ వాళ్ళకి ఎక్కడా ఒత్తిడి లేకుండా, విద్యార్థుల మీద ఫీజుల గురించి పడే భయపడే టెన్షన్ లేకుండా, గతంలో తల్లిదండ్రుల అకౌంట్లోకి వేసేవాళ్ళు ఫీజు రీయింబర్స్ డబ్బులు, ఏ కాలేజీ వాళ్ళు అడిగితే తల్లిదండ్రులు అడగమనేవాళ్ళు.
తల్లిదండ్రులు అకౌంట్లోనేమో కొన్ని పడి పడక బకాయిలు పడిపోయి చాలామంది విద్యార్థులు స్కూళ్ళు మానేశారు, కాలేజీలు మానేశారు. ఇవాళ అవన్నీ కూడా ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా కాలేజీ అకౌంట్కి వేసి ఎక్కడా విద్యార్థులకి ఇబ్బంది కలిగించకుండా చాలా ట్రాన్స్పరెంట్గా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నాం. వాళ్ళ మీద ఎటువంటి ఒత్తిడి ఉండదు, ప్రభుత్వాన్ని పూర్తి బాధ్యత తీసుకుంటుంది. ఇవాళ మీరు పెట్టినటువంటి బకాయిలు కూడా చెల్లిస్తున్నాం. విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఆలోచించే ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం పెట్టినటువంటి రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్లో ఇప్పటికీ పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేశాం. మిగిలినవి కూడా అతి త్వరలోనే జమ చేస్తాం. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలన్నీ కూడా ఒక మంచి విద్యా వ్యవస్థల్ని తయారు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు నడిపించాలనేది లక్ష్యం. దానిలో భాగంగా ముందుకెళ్తున్నాం. ప్రశ్నిస్తారు, జవాబు చెప్పితే వినే ధైర్యం కూడా లేక పారిపోతారు. మన అసెంబ్లీ దానికి సాక్ష్యాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.